శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలామంది మన సనాతన ధర్మంలో తమ గోత్రం గురించి తెలియకపోవడం వల్ల తమ కులదేవత గురించి కూడా తెలియదు. నక్షత్ర సంప్రదాయం గురించి కూడా వారికి తెలియదు. దీనివల్ల పెద్ద పెద్ద అనుష్ఠానాలు, పూజలు, ఆచారాలలో వారు పాల్గొనలేరు. గోత్రం అనేది మీ ఇంటి పేరు కాదు. అయితే కొందరు తమ ఇంటి పేరుగా గోత్రాన్నే ఉపయోగిస్తారు. ఇది సరైనదే. శనిదేవుడు అష్టమ భావంలో ఉన్నప్పుడు చాలా కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. కాని శని భగవానుడు అష్టమ భావానికి సంబంధం కలిగి ఉన్నప్పుడు గూఢ విద్యలు, సాధనల ద్వారా మీ ఆయుష్ను పెంచుతారు, మీ మరణాన్ని ఆలస్యం చేస్తారు, ఆయుర్దాయాన్ని పెంచుతారు. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఈ వీడియో మీ జీవితంలో చాలా ముఖ్యమైనది. మీ జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. మీరు చాలాసార్లు గోత్రం, కులదేవత, నక్షత్రాల గురించి చెప్పమని అడిగారు. ఈ అద్భుతమైన టాపిక్ను మీకోసం పరిశోధన చేసి గురువుల జ్ఞానంతో తీసుకొచ్చాం. ఈ ఎపిసోడ్లో కులదేవతల గురించి, నక్షత్రాల గురించి, సప్త ఋషుల గురించి తెలుసుకుంటాం. ప్రస్తుతం శనిగ్రహము మీనరాశిలో స్థితి అయి ఉన్నారు. వాటి ఉపాయాలను కూడా చెప్పబోతున్నాం. కానీ మా ఉద్దేశం ఏమిటంటే సనాతన ధర్మంలోని ఇలాంటి అద్భుతమైన విషయాలను మీరు తెలుసుకోవాలి, మీ జ్ఞానం పెరగాలి, ధర్మ ప్రచారంలో భాగం కావాలి, భగవతి కృప మీపై ఉండాలి, శాస్త్రాలను, గురువులను, సనాతన సంప్రదాయాన్ని తెలుసుకోవాలి. ఈ ఎపిసోడ్లో ఈ గంభీరమైన, గుప్తమైన విషయం గురించి చర్చిద్దాం. మనిషి ఏదో ఒక సప్త ఋషి సంతానం. మహాభారతం చూసినా, పౌరాణిక, తాంత్రిక, శాస్త్రీయ గ్రంథాలలో చూసినా సప్త ఋషుల నుండి సంతానం ఉద్భవించిందని తెలుస్తుంది. మీ తండ్రి, తాత, ముత్తాతలు మీ గోత్రాన్ని చెప్పినట్లయితే చాలా మంచిది. కానీ చాలామంది మన సనాతన ధర్మంలో తమ గోత్రం తెలియక, కులదేవతను తెలుసుకోలేక, నక్షత్ర సంప్రదాయం తెలియక పెద్ద ఈ ఎపిసోడ్లో గోత్రం, సప్త ఋషులు, కులదేవతల గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత ఉపాయాల గురించి చర్చిద్దాం. మొదట మన శాస్త్రంలో సప్త ఋషుల గురించి చెప్పబడింది. వారి పేర్లు మరీచి, వశిష్ఠ, పులస్త్య, అంగీరస లేదా అంగీరా, అత్రి, పులహ, కృతు. కొన్ని పౌరాణిక గ్రంథాలలో జమదగ్ని, గౌతమ, కశ్యప ఋషులను కూడా చేర్చారు. కాని గోత్ర, కుల సంప్రదాయం గురించి మాట్లాడితే నక్షత్రాల గురించి తెలుసుకోవడం ముఖ్యం.
మనకు 27 నక్షత్రాలు, అభిజిత్ నక్షత్రంతో కలిపి 28 నక్షత్రాలు ఉన్నాయి. ఈ 28 నక్షత్రాలను సప్త ఋషులకు విభజించారు. 7 ఋషులకు ఒక్కొక్కరికి 4 నక్షత్రాలు ఇవ్వబడ్డాయి. 7x4 28. ఈ నక్షత్రాల గురించి చూద్దాం. మరీచి ఋషి, అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి. పులస్త్య ఋషి, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ. అంగీరస ఋషి, అశ్లేష, మఘ, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని. వశిష్ఠ ఋషి, మృగశిర, ఆరుద్ర, రాహు నక్షత్రం, పునర్వసు, పుష్య, శని నక్షత్రం. అత్రి ఋషి, చిత్ర, స్వాతి, విశాఖ, హస్త. పులహ ఋషి, ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట, అభిజిత్. కృతు ఋషి, శతభిష, రాహు నక్షత్రం, రేవతి, పూర్వ భాద్రపద, ఉత్తర భాద్రపద. శతభిష రాహు యొక్క ఏకైక నక్షత్రం. మీరు మీ జన్మ నక్షత్రం తెలుసుకుంటే మీరు ఏ సప్త ఋషి సంతానమో తెలుస్తుంది. ఉదాహరణకు మీ నక్షత్రం రేవతి అయితే మీరు కృతు ఋషి సంతానం, అశ్విని అయితే మరీచి ఋషి సంతానం, అశ్లేష అయితే అంగీరస ఋషి సంతానం. సనాతన ధర్మం ఏమి చెబుతుంది? వివాహం గురించి ఆలోచించేటప్పుడు వరుడు, వధువు ఒకే ఋషి సంతానం కాకూడదు. అంటే వారి గోత్రాలు లేదా నక్షత్రాలు ఒకే ఋషివర్గం నుండి ఉంటే ఆ వివాహం శ్రేష్టమైనదిగా పరిగణించబడదు. ఇలాంటి వివాహాలు సమస్యలు, అడ్డంకులు, సంతానంలో వైకల్యం వంటివి తెచ్చే అవకాశం ఉందని శాస్త్రం చెబుతుంది. అందుకే వివాహంలో తాతమామల గోత్రాలను పరిశీలిస్తారు. వేర్వేరు గోత్రాల నుండి వివాహం జరిగితే సంతానంలో వైకల్యం రాదు, నవగ్రహాల కృపతో వివాహం సుఖమయం అవుతుంది. ఉదాహరణకు వరుడు ఉత్తరాషాఢ నక్షత్రం, వధువు ధనిష్ట నక్షత్రం అయితే రెండూ పులహ ఋషి వర్గంలోనివే. అందుకే ఇలాంటి వివాహం శ్రేష్టం కాదు. కానీ ధనిష్ట నక్షత్రం వారు ఆరుద్ర, వశిష్ఠ ఋషి నక్షత్రం వారితో వివాహం చేసుకోవచ్చు. ఈ విషయం శాస్త్రం, వేదాలు, సనాతన ధర్మంలో చెప్పబడింది. బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించినప్పుడు శివుడు, విష్ణువు, శ్రీలలిత త్రిపుర సుందరి ఆది పరాశక్తి కృపతో ప్రతి కులానికి, గోత్రానికి, ఋషికి కులదేవతను ప్రసాదించారు. మీ గోత్రం ఏదైనా దానికి సంబంధించిన కులదేవత ఉంటుంది. గోత్రం అనేది మీ ఇంటి పేరు కాదు, కానీ కొందరు గోత్రాన్ని ఇంటి పేరుగా ఉపయోగిస్తారు. ఇది మంచిదే. కానీ గోత్రం అనేది ఋషి పేరు, దానికి సంబంధించిన కులదేవత ఉంటుంది.
ప్రముఖ గోత్రాలు మరియు కులదేవతలు. మార్కండేయ గోత్రం మహాభాగదేవి వింధ్యవాసిని. పరాశర గోత్రం ప్రభావతి దేవి. గౌతమ గోత్రం విశాలేశ దేవి. భరద్వాజ గోత్రం సరస్వతీదేవి శ్రీమాత. గర్గ గోత్రం దేవికాదేవి. జిందల్ గోత్రం బాలసుందరి త్రిపుర సుందరి. శాండిల్య గోత్రం కాత్యాయని దేవి. యాగవల్య గోత్రం దుర్గేశ్వరి దేవి. వశిష్ఠ గోత్రం భట్టారిక దేవి సత్యదేవి. అత్రిగోత్రం శివప్రియ దేవి. అంగీరస గోత్రం చండదేవి. కౌశిక గోత్రం గోత్రపదేవి. కశ్యప గోత్రం త్రిపదదేవి. భార్గవ గోత్రం తారిణిదేవి. భృగు గోత్రం విశ్వేశ్వరి దేవి. మరీచి గోత్రం కలదేవి. పులస్త్య, పులహ, కృతు గోత్రాలు బ్రహ్మ, విష్ణు, శివ లేదా దత్తాత్రేయ భగవాన్ కులదేవతలుగా ఉంటారు. కులదేవత ప్రాముఖ్యత. కులదేవత మీ కుటుంబాన్ని, సంతానాన్ని రక్షిస్తుంది. నవదుర్గా పూజలు, నవచండీ పాఠం, వివాహం, జనేయు, కర్ణభేదన సంస్కారాలలో మొదట కులదేవతకు భోగం సమర్పిస్తారు. కులదేవత మీపై ప్రసన్నంగా ఉంటే దిష్టి దోషం, తాంత్రిక ప్రయోగాలు, ఉచ్చాటన వంటి దుష్ప్రభావాల నుండి మిమ్మల్ని రక్షిస్తుంది. శ్లోకం. నమస్తే శ్రీ శివాయ కుల ఆరాధ్య కులేశ్వరి కుల సంరక్షణి మాత కుల జ్ఞాన ప్రకాశిని. కుల జ్ఞానాన్ని, రక్షణను అందించే దేవత కులదేవత. మహాదేవ ప్రియంకరీ బాల నామహితకారిణీం కులవృద్ధికరీ మాత త్రాహిమాం శరణాగతం. అంటే మహాదేవునికి ప్రియమైన సంతానం, కులవృద్ధిని అందించే దేవత మీ శరణాగతులను రక్షిస్తుంది. వందే శ్రీకుల పూజ్యాం తం కులాంబ కుల రక్షణి వేదమాత జగన్మాత లోకమాత హితేశని. అంటే వేదమాత, జగన్మాత, లోకమాత, కుల రక్షకురాలు కులదేవత. కులదేవతను ఎలా ప్రసన్నం చేసుకోవాలి? స్త్రీల 16 శృంగారాలు సమర్పించండి. మోతీచూర్ లడ్డు, గులాబీ రంగు మెహందీ, మామిడి ఆకుల గులాబీ పువ్వుల మాల, మల్లె పువ్వుల మాలలు సమర్పించండి. చందనం, నాగచంప, గులాబితర మల్లి సుగంధ ద్రవ్యాలు ఉంచండి. అమావాస్య, పౌర్ణమి రోజుల్లో పాయసం నైవేద్యంగా సమర్పించండి. వివాహం, ముందర సంస్కారాలు కులదేవత ఆలయంలో చేయండి. శనిరాహు యుతి ఉపాయాలు. పంచమ భావంలో శని, మౌనం ఆచరించండి, అనవసరమైన మాటలు తగ్గించండి, ధ్యానం చేయండి. శని ప్రసన్నం అవుతాడు.
అష్టమ భావంలో శని, శివ తాండవ స్తోత్రం పఠించండి, శివుని శరణు వేడండి, గ్రహాల తాండవం నుండి రక్షణ పొందండి. తృతీయ భావంలో శని, ఆలస్యం, ప్రొక్రాస్టినేషన్ను వదిలేయండి, ఉదయం త్వరగా లేవండి, వ్యాయామం, ధ్యానం చేయండి, చురుకుగా ఉండండి. అష్టమ భావం గురించి. అష్టమ భావం మాత బగళాముఖి భావం, మరణ భావం, ఆయుష్ పెంచే భావం. శని ఇక్కడ ఉంటే జీవితం కొంత కష్టమవుతుంది, కానీ గూఢ సాధనల ద్వారా ఆయుష్ పెరుగుతుంది. సూర్యుడు సింహరాశి, అహంకారం, ఈగో తగ్గించండి, తండ్రితో సన్నిహితంగా ఉండండి. శని, ఆలస్యం వదిలేయండి, రూటీను అనుసరించండి. కుజగ్రహము, కోపం, ఆందోళన తగ్గించండి, హనుమాన్ చాలీసా, బగళాముఖి చాలీసా పఠించండి, 7 నుంచి 8 వరకు గంటల నిద్ర పొందండి. బుధ గ్రహం, అతిగా మాట్లాడటం తగ్గించండి, మితభాషిగా ఉండండి. బృహస్పతి, తీర్థయాత్రలు చేయండి, గురువులను గౌరవించండి, గోశాల సందర్శన, గోమాత సేవ చేయండి. శుక్రుడు, స్త్రీలను, జీవిత భాగస్వామిని గౌరవించండి. రాహు, జీవితంలో మార్పులను స్వీకరించండి. కేతు, శత్రువులను, అనవసరమైన గొడవలు వదిలేయండి, నాణ్యమైన వ్యక్తులతో స్నేహం చేయండి, దానం, యజ్ఞం, హవనం చేయండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాం. మీ గోత్రం, కులదేవతను తెలుసుకోండి, వారి సేవ, పూజ, ఉపాసన చేయండి. ఏ సమస్య వచ్చినా మీ గోత్ర ఋషిని, కులదేవతను పిలవండి, వారు మిమ్మల్ని రక్షిస్తారు. మా కులదేవత ఆలయం రాజస్థాన్లో ఉంది. మేము ప్రతి నెలా వారి సేవకు వెళ్తాం. మీరు కూడా మీ కులదేవత సేవ చేయండి. భగవతి మీకు కళ్యాణం చేస్తుంది. మా తల్లిదండ్రులకు, గురువులకు శతశత నమస్కారాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.